తెలంగాణ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ కు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటనను అడ్డుకుంటామని AIYF హెచ్చరించింది. రాయదుర్గం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో AIYF జిల్లా అధ్యక్షుడు కోట్రేష్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకుంటానని మాట ఇచ్చి మోసం చేసిన నరేంద్ర మోడీ ఏ ముఖం పెట్టుకుని కర్నూలు జిల్లాలో పర్యటిస్తారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ నిరుద్యోగ యువకులను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని ఆయన తీవ్రంగా దుయ్యబట్టారు. ఆంధ్రప్రదేశ్ లో పర్యటించే హక్కు నరేంద్ర మోడీకి లేదంటూ నరేంద్ర మోడీ గో బ్యాక్ అంటూ AIYF నాయకులు నినాదాలు చేశారు. ప్రధానమంత్రి పర్యటనను అడ్డుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని కోట్రేష్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో AIYF విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
మరి పొందుపరిచిన హక్కులు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా మరి పూర్తిగా విస్మరించి వాటిని నెరవేర్చకుండా దాదాపు దాదాపు ఇప్పుడు పదేళ్ల వరకు కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీలు, విద్యా సంఘాలు, యువజన సంఘాలు, మళ్ళీ మేధావులు, కవులు అందరూ కూడా ముక్త కంఠంతో వెనుకబడ్డ ప్రాంతం, వెనుకబడ్డ రాష్ట్రం అని చెప్పేసి మరి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ కల్పించి మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మరి కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి ఒకటికి పదిసార్లు మరి పెద్ద పెద్ద వ్యక్తులు కావచ్చు, కమ్యూనిస్ట్ అన్ని చెప్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున చేరినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYF గా యువజన సంఘంగా దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఏదైతే ఇవాళ